అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఒక అంశాన్ని చర్చించే ప్రయత్నం చేద్దాం. అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇచ్చినటువంటి టెట్ ఎగ్జామ్ పరీక్ష మనం రాద్దామా వద్దా అనే దాని మీద డిస్కస్ చేయాలి. ఎందుకంటే నేను చాలామంది విద్యార్థులతో మాట్లాడినప్పుడు, వ్యక్తిగతంగా వాళ్ళతో ఇంటరాక్ట్ అయినప్పుడు నాకు ఇది ఒక అంశం వస్తూ ఉన్నదన్నమాట. రాద్దామా వద్దా, రాద్దామా వద్దా. దీన్ని దృష్టిలో పెట్టుకుని మీకు నేను ఇచ్చేటువంటి సలహా ఏంటంటే, పరీక్షను అందరూ రాయండి. అఫ్కోర్స్ మీలో చాలామంది నాకు నూట ఇరవై మార్కులు పైన ఉన్నాయి, నాకు నూట పది మార్కుల కంటే ఎక్కువ ఉన్నాయి, నాకు వంద మార్కులు దాటేశాయి, నేను టెట్ ఎగ్జామ్ అప్లై చేయను, నేను రాయను, డిఎస్సి మీదే ఉంటాను అనేటువంటి స్టేట్మెంట్స్ ఇస్తూ ఉంటారు. ఓకే, మీ స్టేట్మెంట్స్ మీరు దగ్గర పెట్టుకోండి. నేను చెప్పింది పూర్తిగా విన్న తర్వాత మార్చుకునేటువంటి ప్రయత్నం అయితే మీరు ఖచ్చితంగా చేయండి. ఎందుకు అంటున్నానంటే మీకు నూట ఇరవై ఉండొచ్చు, నూట పది ఉండొచ్చు, వంద ఉండొచ్చు. టెట్ ఎగ్జామ్ రాయటం వల్ల మీకు వచ్చేటువంటి నష్టం అయితే ఏమీ లేదు. మహా అయితే ఒక పదిహేను వందలు ఖర్చు అవుతుంది ఎగ్జామ్ రాయడానికి, అప్లై చేయడానికి, అంతే. ఎందుకు నేను ఈ టెట్ ఎగ్జామ్ రాయమంటున్నాను మిమ్మల్ని అంటే, అందులో మొట్టమొదటిది ఈ టెట్ ఎగ్జామ్ అనేటువంటిది డిఎస్సికి ఒక మార్గం. ఎందుకు మార్గం అంటే, ఈ మార్గము మనకి టెట్లో ఉన్నటువంటి సిలబస్సు, డిఎస్సిలో ఉన్నటువంటి సిలబస్సు ఇంచుమించుగా ఇంచుమించుగా అంటే ఒక సెవెంటీ పర్సెంట్ ఈక్వల్గా మనకు కనిపిస్తుంది, సేమ్ అనమాట. అలాంటప్పుడు టెట్ ఎగ్జామ్ మనం పక్కన పెట్టకూడదు, అది కూడా మనం రాయాలి. ఆ వేలో మనం వెళ్తున్నప్పుడు మనకి డిఎస్సికి ఉపయోగపడే విధంగా మనం చదువుతూ టెట్ ఎగ్జామ్ రాయాలి. మీకు ఎక్కువ మార్కులు ఉన్నాయా, తక్కువ మార్కులు ఉన్నాయా, బాగా ఎక్కువ ఉన్నాయా అనేది కాదు, మనం ఖచ్చితంగా అప్లై చేయాలి, ఖచ్చితంగా ఎగ్జామ్ రాయాలి. మీరు డిఎస్సిఏ చదువుకోండి, మీ మార్గం డిఎస్సిఏ, కానీ ఆ లైన్లో టెట్ ఎగ్జామ్ అనేటువంటి ఎదురవుతుంది కాబట్టి దాన్ని ఒక్క చూపు చూడాలి, అంతే. దీనికోసం మీరు ఏం చేయాలి అంటే, మొదట అప్లై చేసేయండి, చక్కగా డిఎస్సి ప్రిపరేషన్ చేసుకోండి. ఇక ఈ టెట్ ఎగ్జామ్కి ఎప్పుడైతే ఒక పదిహేను రోజులు గ్యాప్ ఉంటుందో ఎగ్జామ్కి, లేదా ఒక పది రోజులు గ్యాప్ ఉంటుందో, అప్పుడు మీరు అదనంగా తెలుగు సబ్జెక్ట్ని, లేకపోతే English సబ్జెక్ట్ని, సైకాలజీ ఆ పది రోజులు, ఆ పదిహేను రోజులు చక్కగా తీసి చదవండి. ఎందుకంటే నూట ఇరవై మార్కులు వచ్చిన వాళ్ళకి, నూట ముప్పై మార్కులు వచ్చిన వాళ్ళకి, నూట పది మార్కులు వచ్చిన వాళ్ళకి కాస్త గ్రిప్ ఉంటుంది, ఎలా కాదన్న. అప్పుడు తీసి చదివినట్లయితే, ఆ పది రోజులు మీరు చదివినట్లయితే మీ మార్కులు మరి కాస్త పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ ప్రతి పాయింట్ కూడా ఇంపార్టెంటే కదా. పాయింట్లో కూడా ఉద్యోగాలు కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు మన చుట్టూ. అటువంటి అవకాశం మనకు ఉన్నప్పుడు మనం ఎందుకు పాడు చేసుకోవాలి? అలా పాయింట్లో మనం పోకుండా మనం చాలా జాగ్రత్తగా స్టడీ చేయాలి. అవకాశం ఉంది కదా, ఉంది కాబట్టి మనం స్టడీ చేసుకోవటం అనేటువంటిది ఇక్కడ చాలా అవసరం. ఇక తర్వాత ఇది మీకు డిఎస్సికి ఒక రిహార్సల్గా ఉపయోగపడుతుంది. డిఎస్సి ఎగ్జామ్ మనం రాస్తాం, రాసే ముందు ఒక చిన్న టెస్ట్, ఒక టెట్ను మనం ఎదుర్కోవటం వల్ల మనకు ఒక రిహార్సల్గా ఉపయోగపడుతుంది. అఫ్కోర్స్ మేము ఆల్రెడీ రాసి ఉన్నాం సార్, రెండు వేల రెండులో రాసాం, రెండు వేల ఇరవై మూడులో రాసాం, ఇరవై నాలుగులో కూడా మేము రాయ రాయలేము సార్, చాలా రిహార్సల్ అయినాయి సార్. తప్పది, రిహార్సల్ చేస్తూనే ఉండాలి. నేను సెంచరీ కొట్టాను కదా అని ఏ బ్యాట్స్మెన్ ఇంట్లో కూర్చోడు, మళ్ళీ తిన్నగా గ్రౌండ్కి పోయి ప్రాక్టీస్ చేస్తాడు. యుద్ధం అయిపోయింది కదా అని ఏ సైనికుడు ఇంట్లోకి పోడు, ఇంట్లో కూర్చోడు, తినేసి పడుకోడు. మళ్ళీ ఇంకో యుద్ధం ఉంటుందేమో నిరంతరం ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు. సరే, వాళ్ళు అలా ఉన్నప్పుడు డిఎస్సిలో ఉద్యోగం కొట్టాలి, మనం ఎంత జాగ్రత్తగా ఉండాలా. కాబట్టి రిహార్సల్ కోసం ఇది ఒక మనకు ఉపయోగపడుతుంది, ఇది ప్రాక్టీస్ కోసం మనకు ఉపయోగపడుతుంది, డిఎస్సి యొక్క ప్రశ్నల సరళి మనం తెలుసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో మీరు దీన్ని రాయడానికి ప్రయత్నించండి. అలాగే మూడోది ఏంటంటే కొత్త సిలబస్పై అవగాహన అనేటువంటిది ఈ పరీక్ష రాయటం ద్వారా మనకు తెలుస్తూ ఉంటుంది. అంటే మనకు ఆల్రెడీ మీలో చాలామంది కొత్త వాళ్ళు ఈ మధ్యన ఎంటర్ అయిపోయారు. ఎందుకంటే నోటిఫికేషన్ పోస్టులు ఉన్నాయనేటప్పటికి ఎప్పుడో రెండు వేల పన్నెండు ముందు చదివిన వాళ్ళు, పద్నాలుగు ముందు చదివిన వాళ్ళు ఇప్పుడు ఎంటర్ అయిపోయారు. వాళ్ళందరికీ సిలబస్ అప్పుడు అప్పుడు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్లో ఉన్నటువంటి అంశాలు, ఇప్పుడున్న టెక్స్ట్ బుక్స్ అంశాలు చాలా తేడా వ్యత్యాసాలు కనపడుతుంది. టెక్స్ట్ బుక్స్ అన్నీ మారిపోయినాయి కాబట్టి ఈ టెక్స్ట్ బుక్స్ ప్రకారమే ఈ ఎగ్జామ్ జరుగుతాయి. కాబట్టి కొత్త సిలబస్లో ఉండేటువంటి అంశాల మీద ప్రశ్నలు ఏ విధంగా అడుగుతున్నాడు అనేటిది మనకు క్లారిటీ అనేటువంటిది ఈ పరీక్ష రాయటం ద్వారా వస్తుంది. అలాగే ఈ మధ్యకాలంలో నైన్త్ క్లాస్లో టెక్స్ట్ బుక్స్ మారినాయి, టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్స్ మారినాయి, ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్స్ మారుతున్నాయి. ఇలాంటి మార్పులు, చేర్పులు, కూర్పులు వీటికి సంబంధించిన అంశాల మీద అవగాహన పెంచుకోవాలంటే ఖచ్చితంగా మనం టెట్ ఎగ్జామ్కి అప్లై చేయటం, టెట్ ఎగ్జామ్ రాయటం అనేటువంటిది చాలా చాలా ముఖ్యం. ఇక తర్వాత మీ యొక్క స్థాయి అనేటువంటిది పెరుగుతుంది ఖచ్చితంగా. ఏంటి ఆ స్థాయి అంటే ప్రిపరేషన్లో మీరు ఉండేటువంటి స్థాయి పెరుగుతుంది. ఒక ఎగ్జామ్కి, ఒక టెట్ ఎగ్జామ్కి మనం ఏ విధంగా ప్రిపరేషన్ చేయాలి అనేటువంటి మీకు తెలుస్తుంది. దాంతోపాటుగా మీ మార్కులు ఒక నూట ఇరవై వచ్చింది అనుకుందాం, నూట ఇరవై రెండు మార్కులు వస్తే మీ స్థాయి పెరుగుతుంది. వస్తుందా సార్ ఇప్పుడు అంటే ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే నువ్వు ఆల్రెడీ చదువున్నావు కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించి మీ స్థాయిని పెంచుకోవడానికి అభ్యసన పరంగా కానీ, సాధనా పరంగా కానీ, మార్కుల పరంగా కానీ మీ యొక్క స్థాయిని పెంచుకునేటువంటి పెంచుకోవడానికి ఈ యొక్క టెట్ ఎగ్జామ్ అనేటువంటిది మీకు ఒక రిహార్సల్గా ఉపయోగపడుతుంది విద్యార్థులారా. కాబట్టి అందరూ అప్లై చేయండి. మీకు రెండు రోజులే టైం వేస్ట్ అవుతుంది. ఏంటంటే అప్లై చేయడానికి ఒకరోజు, పరీక్ష రాయడానికి ఒకరోజు, మహా అయితే ఒక పదిహేను వందలు లేదా రెండు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ వీటి గురించి మీరు ఆలోచించకండి. ఖచ్చితంగా అప్లై చేసి అందరూ పరీక్షను రాసే ప్రయత్నం చేయండి. ఇంతకు ముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వచ్చినటువంటి టెట్ ఎగ్జామ్ కూడా చాలామంది మీలో రాయలేదు. పోస్టులు లేవని కొంతమంది, సమయం లేదని కొంతమంది, నాకు చాలా మార్కులు ఉన్నాయని కొంతమంది అశ్రద్ధ చేసి వదిలేశారు.
తర్వాత ఎగ్జామ్ రాసిన తర్వాత ఆ రాసిన వాళ్ళు చూసిన తర్వాత ఏమైందంటే ఏళ్ళు మార్కుల కంటే ఆ ఎగ్జామ్ రాసిన వాళ్ళ మార్కులు అమాంతం పెరిగిపోయినాయి. వీడికి నూట ఇరవై నూట ఇరవై దగ్గర వీడు ఆగిపోతే వీడి మిత్రుడు లేదా వీడి ఊర్లో ఊరవతలో ఉన్నవాడు నూట ముప్పై వరకు నూట ఇరవై ఐదు వరకు వెళ్ళిపోయాడు. వీడి మార్కుల కంటే రెండు మార్కులు పెరిగిపోయినాయి. పెరిగిపోయిన తర్వాత లబో దిబోమని గోల పెట్టారు. పైగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, పేపర్ చాలా ఈజీగా ఉంది అందుకే వాళ్ళకి మార్కులు వచ్చేసి. నేను నువ్వెందుకు రాయలేదు, ఇలాంటి పనికిమాలిన స్టేట్మెంట్ నీకెందుకు? కంటెంట్ ఈజీగా అనిపించి ఉండొచ్చు కానీ అక్కడ ఇచ్చిన English కానీ తెలుగు కానీ ఇవన్నీ కూడా డెప్త్ బాగా ఇచ్చాడు కదా. కాబట్టి మరింకొక స్టేట్మెంట్ ఇచ్చే ప్రయత్నం చేయకుండా చక్కగా అప్లై చేసి విద్యార్థులందరూ కూడా ఈ యొక్క టెట్ ఎగ్జామ్ రాయడానికి ప్రయత్నించండి. మీలో చాలామంది school assistant social studies preparation చేస్తూ ఉంటారు. అది టెట్ కోసం కావచ్చు లేదా డిఎస్సి కోసం కావచ్చు. ఇలా చేసేవాళ్ళు ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ ఎవరైతే ప్రిపరేషన్ చేస్తున్నారో వాళ్ళందరికీ మురళీధర్ క్లాస్ రూమ్ అనేటువంటి మా యాప్ ద్వారా చక్కటి శిక్షణ అనేటువంటిది ఆన్లైన్లో మేము ఇస్తున్నాం. ఈ శిక్షణ ఎట్లా ఇస్తున్నాం అంటే మేము పెట్టేటువంటి పరీక్షల రూపంలో మీకు శిక్షణ అనేటువంటిది ఇవ్వబడుతుంది. మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, వేలకు వేల రూపాయలు మీరు ఖర్చు పెట్టవసరం లేదు, శ్రమను మీరు దుర్వినియోగం చేసుకోకర్లేదు. చక్కగా మీ ఇంట్లో కూర్చుని మీరు ప్రిపరేషన్ చేసే విధంగా మా యొక్క శిక్షణ అనేటువంటిది పరీక్షల రూపంలో ఉంటుంది. ఎందుకంటే ఒక పరీక్ష మీరు రాసిన తర్వాత మీ యొక్క లోపం ఏమిటి, ఎక్కడ నేను తడబడుతున్నా అనే విషయం మీకు క్లియర్ కట్గా తెలిసిపోతుంటుంది. అట్లాగా మా పరీక్షలు అనేటువంటివి మీకు ఉపయోగపడతాయి. ఇక రెండోది ఏంటంటే స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళకి కంటెంట్ ఒక రకంగా చదివితే వస్తుంది, కష్టపడితే వస్తుంది. మెథడాలజీ అనేటువంటిది కష్టపడినా చదివినా కూడా కొంతమందికి అర్థమే కాదు. అది వాళ్ళని దృష్టిలో పెట్టుకుని చక్కగా మెథడాలజీ క్లాసులు కూడా మేము మా యొక్క యాప్ ద్వారా మీకు అందిస్తుంటాం. ప్రస్తుతం అయితే దాని యొక్క రేటు చాలా తక్కువ రూపంలో పెట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది, మూడు వందల రూపాయలకి నేను చెప్పినటువంటి క్లాసులు. సో నేను చెప్పినటువంటి క్లాసులు ఎట్లా ఉంటాయనేది మీరు యూట్యూబ్లో నా యొక్క పాఠాలు చూస్తేనే మీకు తెలుస్తుంది. నేను చాలా శ్రద్ధ పెట్టి చెప్పినటువంటి క్లాసులు. ఈ మూడు వందల రూపాయలకి కొద్ది రోజులు మాత్రమే అది అందుబాటులో ఉంటే తర్వాత దాని కాస్ట్ అనేటువంటి పెరుగుతుంది. సో విద్యార్థులు ఎవరైనా సరే స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కనుక ప్రిపరేషన్ చేస్తున్నటువంటి ఈ రెండు అవకాశాలు ఉపయోగించుకోండి. ఒకటి, మేము పెట్టేటువంటి పరీక్షలు రాయండి. రెండోది, నేను చెప్పినటువంటి ఈ మెథడాలజీ క్లాసులను కొనుగోలు చేసుకోండి విద్యార్థులు. దీనికోసం మీరు ఏం చేయాలి, మురళీధర్ క్లాసురూం అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్కి పోయి, లేదా డిస్క్రిప్షన్లో మా యాప్ లింక్ ఇస్తున్నాను, దాన్ని డౌన్లోడ్ చేసుకుని చక్కగా పరీక్షలు రాయండి. ఈ పరీక్షలు ఎలా రాయాలి అంటే ఇక్కడ కనిపించిన నెంబర్లు కాల్ చేస్తే మేము చెబుతాం, దానికి ఇచ్చినటువంటి సమాచారం అంతా మీకు చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ పరీక్షలు మీకు ఉపయోగపడతాయి. మా పరీక్షలు రాసినటువంటి రెండు తెలుగు రాష్ట్రాల విద్యార్థులు టెట్లో అత్యధిక మార్కులు పొందారు. అలాగే డిఎస్సిలో కూడా ఉద్యోగాలు పొందడం అనేటువంటిది జరిగింది, తర్వాత కూడా జరుగుతూనే ఉంటుంది. సో ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి, చక్కగా ఇంటి దగ్గరే ఉండి అద్భుతం సృష్టించండి విద్యార్థులు.
ఇంత అవగాహన ఇచ్చినా మేము రాయం సార్, మేము డిఎస్సి కోసం చదువుకుంటా పోతామంటే మీ ఇష్టం. కానీ ఒక్కసారి మాత్రం ఆలోచించుకోండి, దీని ద్వారా మనకు వృధా అయ్యేది ఏమీ లేదు. మీరు డిఎస్సియే చదవండి, కానీ టెట్ అప్లై చేయండి, టెట్ ఎగ్జామ్ రాయండి. బతిమాలుకుంటున్నా, బుజ్జగిస్తున్నా నా యొక్క విద్యార్థులారా. ఓకేనా? మరొక వీడియోతో తిరిగి మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. జై హింద్.